హాయ్ అండి, welcome to all is well. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదా. టీవీ చూసారండి, మన పాతకాలపు టీవీ అండి. ఇప్పుడైతే పెద్ద పెద్ద స్క్రీన్ టీవీలు అయితే వస్తున్నాయి కదా, ఈ టీవీలు అయితే అరుదుగా చూస్తున్నామండి. మా చిన్ననాటి టీవీ అనమాట. ఇదిగోండి, మా అమ్మగారు అయితే మజ్జిగ కవ్వంతో మజ్జిగ చిలుకుతున్నారు. ఎప్పుడు ఇలాగే చేస్తారు. ఇదిగోండి, బాగా పడుతుందన్నమాట అండి వెన్న. చాలా పెద్దది ఉంది వెన్న గుత్తి. మా నానమ్మ కాలం నాటిది అనమాట అండి ఇది. సల్లకామ అంటారు దీన్ని. ఇలా పైకెత్తి ఒకసారి. అదిగోండి, చేసి. తీసిన వెన్న, కవ్వంతో చిలికిన వెన్నండి ఇది.